థర్డ్ క్లాస్ మ్యాథ్స్కి సంబంధించి ప్లేస్ వాల్యూస్ చెప్పడానికి వాటిని ఎక్స్పాండెడ్ ఫామ్, షార్ట్ అండ్ ఫామ్లో ఈజీగా రాయగలటానికి ఉపయోగించటానికి TLM ఒకటి తయారు చేయటం జరిగిందండి. ఒక చార్ట్ తీసుకుని ఇలా రాసుకుని గళ్ళు కట్టుకుని అలాగే ఆ పైన గడుల్లో వన్స్, టెన్స్, హండ్రెడ్స్ ఇలాగా 1 క్రోర్ వరకు రాసుకోవచ్చు. ఇది ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా మనం ఉపయోగించవచ్చు. అయితే థర్డ్ క్లాస్ సంబంధించి హండ్రెడ్స్, థౌజండ్స్ ప్లేస్ వరకు ఎలాగా చెప్పి పిల్లలతోటి చక్కగా రాయించాలి అంటే చార్ట్ ఒకటి ఇలా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి క్యాలెండర్లో ఉన్నటువంటి నెంబర్స్, వాటిని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత హండ్రెడ్స్ స్ట్రిప్స్ ఇలాగా, టెన్స్ ఇలాగే వన్స్కి సంబంధించి కొన్ని నెంబర్స్ రెడీ చేసుకున్నట్లయితే కనుక ఈజీగా పిల్లలకి చెప్పడానికి ఉంటుంది. ఉదాహరణకి 463 అనే నెంబర్ వేయాలంటే పిల్లలు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, హండ్రెడ్స్ ఎలా వేయాలి అలాగా అనేది. కాబట్టి 400, 100 ప్లేస్లో 4 ఉంది కాబట్టి 463, 63 ఈ రకంగా పెట్టినట్లయితే 463 అని చెప్పొచ్చు. మరి దీన్ని ఎక్స్పాండెడ్ ఫామ్లో మనం చెప్పాలి అంటే కనుక హండ్రెడ్స్ ప్లేస్లో 4 ఉంది కాబట్టి 4 హండ్రెడ్స్, ఇలా 4 హండ్రెడ్స్ వేసుకోవటం. టెన్స్ ప్లేస్లో 6 ఉంది కాబట్టి 6 టెన్స్, ఇలా 100 టెన్స్ ప్లేస్లో 6 టెన్స్ ఇలా పేర్చుకోవటం. అలాగే వన్స్ ప్లేస్లో 3 ఉంది కాబట్టి 3 వన్స్ ఇలా వేసుకుని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే చక్కగా త్వరగా అర్థం చేసుకుని నెంబరింగ్ చేయడానికి ఉంటుంది. ఈసారి పిల్లలతో చేద్దాం. 345, 345 పెట్టు, నెంబర్స్ పెట్టు అక్కడ. 345, 5. Very good. ఇప్పుడు నా నెంబర్ రీడ్ చేయమ్మా, అది సీదా నెంబర్.
345.
హండ్రెడ్స్ ప్లేస్లో నెంబర్ ఎంత ఉంది?
3.
అంటే ఎన్ని హండ్రెడ్స్ అనమాట?
300.
3 హండ్రెడ్స్ పెట్టాలి. టెన్స్ ప్లేస్లో అంటే ఎన్ని టెన్స్ అనమాట?
4. 4 10.
పెట్టు. ఓకే, వన్స్
5.
పెట్టు, వన్స్. ఓకే.
టీచర్ నేను చేస్తాను.
632, 632, 632.
Very good. Hundreds ఎన్ని? హండ్రెడ్స్ ఎన్ని?
3.
హండ్రెడ్స్ ఎన్ని?
6.
పెట్టు. హండ్రెడ్స్లో ఎన్ని హండ్రెడ్స్ పెట్టాలి? ఓకే, టెన్స్ ఎన్ని?
2.
టెన్స్ పెట్టు. 2 టెన్స్. వన్స్ ఎన్ని?
2.
2 వన్స్ పెట్టు. నెంబర్ రీడ్ చేయమ్మది ఎంత?
632.
Very good. Next 246. 246. 200, 100 ప్లేస్లో 2 పెట్టాలి. 46.
4.
40. Very good. ఇప్పుడు హండ్రెడ్స్ ప్లేస్లో ఎన్ని హండ్రెడ్స్ పెట్టాలి?
200.
పెట్టు. టెన్స్. టెన్స్ ఎన్ని?
4.
4 టెన్స్ are ఎంత?
4 10. 4 40.
పెట్టు. ఓకే, వన్స్ ఎన్ని?
6 teacher.
6 once పెట్టు. ఓకే, ఇప్పుడు ఎన్ని వన్స్ ఎన్నమ్మా?
6 teacher.
6. Tens ఎన్ని?
4 teacher.
Hundreds ఎన్ని?
2 teacher.
Okay, very good. అలాగా మనం నెంబర్స్ని వేసినట్లయితే తప్పు లేకుండా వేయగలుగుతాం. 246 ఏమా? 200 and okay okay, ఇప్పుడు ఆ నెంబర్ చెప్పింది కదా, ఇంకో నెంబర్ 724. 724. 24. చెప్పారా నెంబర్ చదువు.
724.
ఇప్పుడు హండ్రెడ్స్, టెన్స్, వన్స్ ప్లేస్లో పెట్టమ్మా, స్ట్రిప్స్ పెట్టు. చెప్పమ్మా ఇప్పుడు నెంబర్ చెప్పు.
724.
హండ్రెడ్స్ ఎన్ని?
7 teacher.
Tens ఎన్ని?
2 teacher.
Once ఎన్ని?
4 teacher.
Very good. దీన్నేమో ఎక్స్పెండెడ్ ఫామ్ అంటాం మనం. ఇలాగా హండ్రెడ్స్ ప్రకారంగా వేసిన దాన్ని. అక్కడ ఓన్లీ నెంబరింగ్ వేసాం చూసారా, దీన్ని షార్ట్ అండ్ ఫామ్ అని రాస్తాం అన్నమాట. Very good.